అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారికి సంబంధించిన అద్భుతమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి కుంభరాశి వారికి ఆగస్టు 30న ఈ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు అవడం ఖాయం. మరి అది ఎలాగా, ఏ చెట్టు దగ్గర అనేది తెలుసుకోవాలి, అలా లభించాలి అంటే కూడా ఏం చేయాలి అనే పూర్తి వివరణ మీరు గనక తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక ఏ మాత్రం లేట్ చేయకుండా మన వీడియోని పూర్తిగా చూడండి. ఎన్ని పనుల్లో ఉన్నా కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టి మరి ఇప్పుడైతే మన వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. ఇంకా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరీ ముఖ్యంగా వీరి గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి ఎంత మంచి అయితే జరగబోతుందో అంతే చెడు ఫలితాలు కూడా ఎదురవబోతున్నాయి. మరి ఇటువంటి చెడు ఫలితాలు పోయి వీరు అపార ధనవంతులు అవ్వాలి అన్నా, మీరు అనుకున్న కార్యక్రమాలు జరగకుండా అలా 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 వెనుకబడుతున్నాయి అన్న వాటికి ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే కొన్ని శుభ ఫలితాలు లభించబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. వీరికైతే అపార ధనలాభం కలగబోతుంది. ఇప్పటి వరకు పేదరికంలో ఉన్న వారికి కూడా అపార ధనలాభం లభించబోతుంది. అంతేకాకుండా వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఇప్పుడు కోటీశ్వరులు అవ్వబోతున్నారనే చెప్పుకోవచ్చు. మరి ఇంతటి మహత్తకరమైన విషయం ఏదైనా ఉంది అంటే కుంభరాశి వారికి అది ఖచ్చితంగా ధనం గురించి అని చెప్పొచ్చు అనమాట. మరి 500 కోట్లు అంటే చిన్న విషయం కాదు కదా. మరి ఇది మీ సొంతం అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. అంతేకాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్నిసార్లు వీరు ఏం మాట్లాడతారో వీరికి అర్థం కాదు, ఏ సమయంలో ఎలా ఉంటారో వీరికి అర్థం కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ కోపాన్ని తగ్గించుకొని ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండేలాగా, కలిసిమెలిసి మసులుకునేలాగా, ప్రతి దాంట్లో అందరితో కలిసి ఉండేలాగా కలుపుగోలుతనాన్ని అలవాటు చేసుకుని ఉండడం అనేది చాలా అంటే చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. మరి మీరు మాత్రం దయచేసి ఎవరితోనూ అనవసరమైన డిస్కషన్ అనేవి పెట్టుకోవడం, అనవసరమైన చర్చలు పెట్టుకోవడం లాంటివి అస్సలు చేయొద్దు. ఇలా చేయడం ద్వారా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి దాన్నైతే దూరం చేయడానికి ప్రయత్నించండి.
ఇంతేకాకుండా అనవసరమైన రిస్క్ని చేయడం కూడా అస్సలు మంచిది కాదు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు దాన్ని కూడా దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇంతేకాకుండా మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటారో ఖచ్చితంగా మీరు పెట్టుబడులు పెట్టండి. ఎవరైతే కుంభరాశి వారు పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటారో మరి అటువంటి వారందరికీ అయితే అపార లాభం అనేది కనిపించబోతోంది. మరి ఇన్వెస్ట్మెంట్స్కి తగిన ఫలితాలు అనేవి లభించబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని రంగాల వారికి మాత్రం మంచి మంచి అవకాశాలు కూడా లభించబోతున్నాయి. ఇంకా వీరికైతే ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా లభించబోతున్నాయి. ఇంతేకాకుండా ఈ 500 కోట్ల సంపద అని చెప్పాను కదా, మరి 15 సంవత్సరాల నాటి సంపద ఇది. మరి అదృష్టవంతులకి మాత్రమే లభించబోతుంది ఈ 500 కోట్లు కూడా. ప్రతి ఒక్కరికి కాదు, కేవలం అదృష్టవంతులైన ఒక్కరికి మాత్రమే లభించబోతుంది. మరి ఆ ఒక్కరు ఎవరు అండ్ మీకే గనక అది లభించాలంటే ఏం చేయాలి, ఎటువంటి ఫలితాలు పాటించాలి అనే విషయాలు కూడా ఇప్పుడైతే చెప్తాను. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరి కుంభరాశి వారికి అయితే ధన సంపాదన, ధన లాభం అనేది కలగబోతుంది అని చెప్పడం కూడా జరిగింది కదా. మరి ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో అనగా ఆ ఒక్క అదృష్టవంతుడు ఎవరు అనేది ఎలా తెలుస్తుంది అని కూడా మీరంతా వినడానికి ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడైతే చెప్పబోతున్నాను. మరి మీకైతే ఇప్పుడు నేను కొన్ని సంకేతాల గురించి చెప్పబోతున్నాను. ఎవరికైతే నేను చెప్పబోయే సంకేతాలలో ఒకటి లేదా రెండు సంకేతాలైనా మీకు గనక ఎదురైనట్లయితే కనుక ఖచ్చితంగా మీరు ఆ అదృష్టవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా సంకేతాలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక మరి ఎవరైతే ధనలాభం కలగబోతుందో అటువంటి వారికి కనిపించబోయే మొట్టమొదటి సంకేతం ఏంటయ్యా అంటే, రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ఎక్కడో ఒక చోట ఒక పక్కన మీకైతే డబ్బు కనిపించడం జరుగుతూ ఉంటుంది. మరి రోడ్డు మీద గనక మీకు ఏదైనా అలా డబ్బు కనిపించినట్లయితే మీకు డబ్బు సంపాదన అనగా ఆ అదృష్టం వరించడానికి ఒక సంకేతం కనిపించినట్లే. మరి రెండవ సంకేతం చూసుకున్నట్లయితే కనుక ఎవరైనా కానీ తెలియని వ్యక్తి మీకు గనక డబ్బు ఇచ్చినట్లయితే మీరు కూడా ధనవంతులయ్యే అవకాశాలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. మరియు మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఎప్పటి నుంచో రాకపోగా సడన్గా ఇక రాదు అని అనుకున్నప్పటికీ అది తిరిగి వచ్చినచో ఖచ్చితంగా మీరు ధనవంతులయ్యే ఛాన్సెస్లో ఇది కూడా జరిగింది అంటే ఆ ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పక్షులు కిలకిల గనక మీ ఇంటి వద్దన వినిపిస్తూ పక్షులు గనక అలా మీ ఇంటి వద్ద తిరుగుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఇది కూడా ఇంకొక సంకేతం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పక్షుల కిలకిలలు వినిపిస్తూ పక్షులు మీకు కనిపించినట్లయితే వాటికి మాత్రం దయచేసి మీ ఇంటి వద్ద కాస్త దానా పెట్టి మంచినీరును కూడా పెట్టడం అనేది చాలా అంటే చాలా మంచిది. పక్షులకి ఆహారం పెట్టడం, మంచినీరు అందించడం ద్వారా కూడా ధనలాభం అనేది చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా తెల్లటి గోవు కనుక మీరు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఎదురొచ్చినా లేదంటే తెల్లటి గోవు మీ ఇంటి గుమ్మం ముందు వద్దకు వచ్చి మీకు అపార ధనలాభం కలగబోతుందనే సంకేతంగా మనం ఖచ్చితంగా భావించే తీరాలి. ఎందుకు అంటే గోవు అనగానే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. ఎందుకనగా గోవులో అనేక రకాల దేవతలందరూ కూడా కొలువై ఉంటారు. కాబట్టి మరి ఇది అయితే ఖచ్చితంగా శుభ సంకేతంగా భావించవచ్చు. ఇంతేకాకుండా మీ ఇంటి వద్ద లేదు అంటే మీ ఇంట్లోకి కనుక ఏదైనా సీతాకోక చిలుక వచ్చినట్లయితే కనుక అది కూడా మీ డబ్బు సంపాదనకి మరియు మీ అదృష్టం వరించడానికి ఒక శుభ సంకేతంగా భావించవచ్చు. మరి ఇప్పుడు నేను చెప్పిన ఈ సంకేతాలలో ఏదైనా ఒకటి లేదా రెండు సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఆ 500 కోట్ల రూపాయల ఖజానా లభించడానికి అదృష్టం కలిగిన వారిగా, ఆ అర్హత కలిగిన వారిగా ఖచ్చితంగా భావించవచ్చు. మరి ఖచ్చితంగా అది మీకు మాత్రమే దక్కాలి, మీకు మాత్రమే లభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు చేయాల్సిన పరిహారం ఏమిటి అని అనగా, మీరు ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. మరియు ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివునికి పూజ చేయడం మరియు ప్రతిరోజు 11 బిల్వ ఆకులను సమర్పించడం ద్వారా మీరు అనుకున్న ఫలితాలు అన్నీ లభిస్తాయి. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఇంట్లో కూడా శివారాధన చేయడం, శివనామ స్మరణ పఠించడం అనేది కూడా చాలా అంటే చాలా మంచిది. ఇంతేకాకుండా మరీ ముఖ్యంగా బిల్వ చెట్టును కూడా మీ ఇంటి వద్ద పెంచుకోవడం వల్ల శుభ ఫలితాలు ఎక్కువగా మీకు లభించబోతాయి. కాబట్టి దయచేసి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటించడం అనేది చాలా అంటే చాలా మంచిది.
మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.